రాష్ట్ర మహాసభ ఉపాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ బాలేష్ గుప్తా గారు ప్రసంగించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
నేడు సైబర్ నేరాలపైన అవగాహన సదస్సుకు సభాధ్యక్షత వహించినటువంటి DSP Balakrishna Reddy గారు, సిఐ అశోక్ కుమార్ గారు, అలాగే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కోటిక విజయలక్ష్మి గారు, అలాగే కౌన్సిలర్ శ్రీలత.
నిర్వచనం అనేది లేనటువంటిది. క్రైమ్స్లో ఎన్నో రకాలు కోకొల్లలు ఉన్నాయి కాబట్టి ఈ క్రైమ్స్లో రకాలు ఈ సైబర్ క్రైమ్ కూడా ఒకటి. మరి దానిలో భాగంగా ఇప్పుడు పెద్దలు మన మున్సిపల్ చైర్పర్సన్ తాండూరు ప్రథమ పౌరురాలు పెద్దలు స్వప్న పరిమళ్ గారు మాట్లాడాల్సిందిగా వారితో కోరుతారు. పెద్దలు సీఐ గారు మాట్లాడే ముందు ఒక చిన్న అంశం, మన దేశంకు సంబంధించి కానీ ప్రపంచంలో ప్రతి దేశానికి ఒక చట్టం అనేటటువంటిది ఉంటుంది. ఆ చట్టం కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉంటుందో ఆ కాన్స్టిట్యూషన్కు లోబడి మన జీవన విధానం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చట్టంలో, కాన్స్టిట్యూషన్లో ఎన్ని ఆర్టికల్స్, ఎన్ని షెడ్యూల్స్ ఉన్నప్పటికీ కూడా ప్రతి ఆర్టికల్, ప్రతి షెడ్యూల్కు సంబంధించి అంశాలన్నీ కూడా సివిల్ రాంగ్ అని, తర్వాత క్రైమ్ అని రెండు భాగాలుగా మనం చేస్తూ ఈ జీవనాన్ని కొనసాగిస్తుంటాం. ఆ కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ప్రతి శాఖకు సంబంధించినటువంటి అంశం తీరా వచ్చేస్తే ఈ రెండింటికి 5 నిమిషాలు ఏం చేయాలి? 5 నిమిషాలు కార్యక్రమం పూర్తవుతుంది. దయచేసి ఎవరు కూడా మనం కొన్ని కార్యక్రమాన్ని
అన్న, ఒకసారి అందరినీ నిలబెట్టు.
కూడా వ్యాపార రీత్యా మనుగడ సాగిస్తాం కాబట్టి మనకు ఎన్నో మోసాలు జరిగే అవకాశాలు ఉంటాయి. మనం చూస్తున్నాం, మీడియా మాధ్యమాల ద్వారా కానీ, సెల్ ఫోన్ల ద్వారా కానీ, మనకు నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మనకు కంటికి కొట్టే విధంగా ప్రతి చోట మనందరికీ కూడా కంటికి కనిపిస్తుంది. కానీ ఇంత మనకు మెసేజ్ వచ్చినా ఇంకా మనము నేరాలకు, సైబర్ నేరగాళ్ళ చేతిలో మనకు వ్యాపార రీత్యా మోసపోవడం అంటూ కూడా జరుగుతుంది. కాబట్టి దాన్ని ఎట్లా అరికట్టాలనే ఉద్దేశంతో పెద్దలు ఈరోజు మన ముందుకు వచ్చి మన సంఘ ఆహ్వానం మేరకు వారు వచ్చి మన యొక్క మేలు కోరే విధంగా వారు కొన్ని సూచనల సలహాలు చేయడానికి మన దగ్గరకు వచ్చారు. కాబట్టి వారి సూచనలన్నీ పాటించుకుంటూ వ్యాపార రీత్యా మనం ఎక్కడ కూడా మనకు ఇబ్బందులు కలగకుండా, ఈ సైబర్ నేరగాళ్ళ చేతిలో పడిపోకుండా ఉండడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఆహ్వానాన్ని మన్నించి ప్రస్తుత రాష్ట్రం కానీ రాష్ట్రంలో జరుగుతున్న వివిధ క్రైమ్కి సంబంధించి అనేక రకాలుగా మనం అందరం మోసపోతున్నాం. ఎంత మనం సోషల్ మీడియాలో చెప్తున్నా కూడా తప్పులు జరుగుతూనే ఉన్నాయి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము ఆర్యవైశ్య సంఘం డిఎస్పీ గారిని సంప్రదించి, సార్ మీరందరూ ఇక్కడికి వచ్చేసి మీ యొక్క సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుందని చెప్పి మేము చెప్పగానే ఇక్కడికి వచ్చినందుకు మా సంఘం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్. తప్పకుండా మా వంతుగా మీరు ఇచ్చే సలహాలను బట్టి ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
Cyber crime, what is physical crime, what is cyber crime? Physical crime అంటే మనం ఓల్డెన్ డేస్ నుంచి చూస్తున్నటువంటి ఫిజికల్గా జరిగే దొంగతనాలు, అటెన్షన్ డైవర్షన్ ఇవన్నీ చూస్తున్నాం. సైబర్ క్రైమ్ అంటే ఆన్లైన్ క్రైమ్. ఏ విధంగా ఇప్పుడు ఆన్లైన్ క్రైమ్ గురించి, సైబర్ క్రైమ్ గురించి ఇప్పుడు తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకు అంటే వస్తున్న రోజుల్లో ఇప్పుడు day by day online transaction అనేది పెరిగింది. ఇంతకుముందు గతంలో ప్రభుత్వం ఏం చేసిందంటే చిన్న చిన్న బెనిఫిట్స్ కానీ ఫిజికల్గా ఇచ్చేది, 100 రూపీస్, 200 రూపీస్ అవన్నీ కూడా ఫిజికల్ మనీ చలామణిలో ఉండేది. రోజు రోజు ఏమైందంటే ఆన్లైన్ ప్రతి ఒక్క రైతులు కూడా, ప్రతి ఒక్క మనిషి కూడా ఆన్లైన్ అకౌంట్ తీసుకోవాల్సిందే, ప్రతి ట్రాన్సాక్షన్ ఆన్లైన్ ద్వారా చేయాల్సిందే. ఎందుకంటే IT తప్పించుకోకుండా ఉండడానికి మన ప్రభుత్వాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆన్లైన్ చేయాల్సిందే అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తుండడం వల్ల ఈ సైబర్ క్రైమ్ గురించి ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇంకొకటి, సైబర్ క్రైమ్, ఫిజికల్ క్రైమ్ ద్వారా కొన్ని లక్షల రూపాయలు మాత్రమే మనం లాస్ అవుతున్నాం. లాస్ అయినప్పటికీ రికవరీ పర్సంటేజ్ మాత్రం ఎక్కువ పర్సంటేజ్ ఉంది, ఒక 60-70% వరకు రికవరీ పర్సంటేజ్ ఉంది. అదే ఆన్లైన్ క్రైమ్ ద్వారా, సైబర్ క్రైమ్ ద్వారా కొన్ని కోట్ల రూపాయలు పోతున్నాయి, రికవరీ పర్సంటేజ్ చాలా చాలా తక్కువగా ఉంది. ఎందుకు తక్కువగా ఉంది అంటే అంటే దానికి వేరియస్ రీజన్స్. ఎందుకు తక్కువగా ఉందంటే, సైబర్ క్రైమ్ చేసే ప్రతి ఒక్క నేరస్తుడు హ్యాకింగ్ సాఫ్ట్వేర్ ద్వారా అతను ఎక్కడ ఉన్నాడో తెలియదు, నైజీరియాలో ఉన్నాడా, ఫారెన్ ఎక్కడ ఉన్నాడో తెలియదు. సో అతని ప్లేస్ ఒక చోట ఉంటుంది, లొకేషన్ తీస్తే ఇంకొక చోట ఉంటుంది, లొకేషన్ అనేది వేరే వేరే అవుతుంది, అంటే మారుతుంది, క్షణ క్షణం లొకేషన్ మారుతుంది. అంటే పట్టుకోవడం అనేది కష్టము, రికవరీ అనేది చాలా కష్టం. కాబట్టి అంటే పట్టుకోవడం అనేది కాదు, prevention is better than cure. అందుకోసమే మనం సైబర్ క్రైమ్ జరిగిన తర్వాత దాన్ని రికవర్ చేసుకునే దాని బదులు అవగాహన మనం ఖచ్చితంగా పెంచుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. సైబర్ క్రైమ్ గురించి ఒక రెండు చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తాను. సైబర్ క్రైమ్ ఏ విధంగా జరుగుతుందంటే, ఒక అమాయక ప్రజల్ని మోసం చేయడంతో పాటు చదువుకున్న వాళ్ళని కూడా మోసం చేస్తుంది. అమాయక ప్రజల్ని ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ రైతుకు రైతు బంధు పడుతుంది. రైతు బంధు పడగానే ఫోన్లు చేసి మేము బ్యాంక్ మేనేజర్లమని, మీ అకౌంట్ క్లోజ్ అవుతుంది, లేదంటే మీ ఏటీఎం అప్డేట్ చేసుకోవాలి, మీ ఏటీఎం ఎక్స్పైర్ అవుతుంది అని ఫోన్ చేయగానే అమాయకంగా నమ్మి, అవునా ఎట్లా మరి ఎట్లా ఏం చేయాలంటే, సరే మీరు బ్యాంకుకు రావాల్సిన పని లేదు, ఇమ్మీడియట్గా మీరు మేము చెప్పినట్టు చేస్తే మీరు ఆన్లైన్లో చేసేస్తాము, మేము బ్యాంక్ మేనేజర్ అనగానే నమ్మిపోతారు. సో ఆ విధంగా కొన్ని అమాయక ప్రజలు, అదేవిధంగా చదువుకున్న వాళ్ళు, అమాయక ప్రజలతో పాటు చదువుకున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు. ఎట్లా మోసపోతున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మనలో ఉన్నటువంటి చిన్న అత్యాశని, మనలో ఉన్నటువంటి చిన్న లూప్ హోల్ని పట్టుకుంటారు దొంగ. సైబర్ నేరస్తులు మనలో ఉన్నటువంటి చిన్న అత్యాశని, లూప్ హోల్ని పట్టుకుంటారు. ఏమనంటే ఫిషింగ్, ఎలా మనం ఒక చేప పట్టాలంటే చిన్న ఎరేస్తాం. అదేవిధంగా మనకు ఫోన్ చేసి మీకు అంటే మనలో ఉన్నటువంటి చూస్తారు, మీరు ఐడియా, మీకు ఫోన్ నెంబర్ వోడాఫోన్ వాడుతారు, లేదా ఐడియా వాడుతారు, ఎయిర్టెల్ వాడుతారు, కాబట్టి మీ లక్కీ డ్రా తీస్తే మీకు ఒక 30 లక్షల లోన్ జరిగింది, లేదా 1 కోటి రూపాయల లాటరీ జరిగింది అనగానే మనం ఏం చేస్తాం? ఆశ, ఎవరికి చెప్పొద్దు అని పక్క వాళ్ళకు కూడా చెప్పము. చెప్పకుండా ఏం చేస్తాం? టక్కు టక్కున అది ఏం చెప్తే అది టక్కు టక్కు చేసుకుంటూ పోతుంటాం. అది మనలో ఉన్నటువంటి చిన్న అత్యాశని యూజ్ చేసుకొని మనల్ని మోసం చేస్తుంది. అదేవిధంగా హనీ ట్రాప్, ఒక అమ్మాయి నుంచి మంచి అందమైన అమ్మాయి ఫోటో పెడతారు, పెట్టేసి పెట్టాకనే మనం ఏం చేస్తాం? ఈ అమ్మాయి నాకే ఈ అమ్మాయి మెసేజ్ వచ్చింది, ఈ అమ్మాయి ఫోటో నాకే వచ్చింది, నాతోటే చాటింగ్ చేస్తుందని ఎవరికి చెప్పకుండా నైట్ టైంలో మనం చాటింగ్ చేస్తాం. చాటింగ్ చేసేసి సో ఆమె హెల్త్ ప్రాబ్లం లేదంటే ఇంకా అవసరాలు బట్టి ఆమె చెప్పుకుంటూ పోతున్న నేరస్తులు చెప్పుకుంటూ పోయే కొద్దీ మనం మనీ వేసుకుంటూ పోతున్నాం. ఆ విధంగా సైబర్ క్రైమ్ అనేది జరుగుతుంది. అదేవిధంగా తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించాలి, తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించాలి, తక్కువ రోజుల్లో కోటీశ్వరులు అయ్యాలి అని మన ఆశ. అంటే అట్లాంటి చిన్న చిన్న అత్యాశల్ని యూజ్ చేసుకుంటాడు. యూజ్ చేసుకొని ఏం చేస్తారు? నీవు ఈ ట్రాన్సాక్షన్ చేస్తే, ఈ పని చేస్తే, ఈ యొక్క ఆన్లైన్ యొక్క ఈ యాప్ అప్డేట్ చేస్తుంటే మీకు మనీ వస్తుంది అని ఏం చేస్తాడు, ఫస్ట్ చిన్నగా కొంత అమౌంట్ వేసేస్తాడు. ఏదైనా మనం నిజమే, ఇది నిజంగానే ఉంది, బాగుంది అని చెప్పేసి లక్షల రూపాయలు దాంట్లో పెట్టేసి మోసపోతున్నారు. సో ఇవాళ ఇలాంటి సైబర్ క్రైమ్ వల్ల అన్నింటి గురించి అవగాహన పెంచుకోవాలని, అదేవిధంగా పెంచుకున్న వెంటనే రిపోర్ట్ చేయడానికి సిగ్గుపడుతుంది. ఎందుకు సిగ్గుపడతారు? ఎవరైనా చూసినట్టు నవ్వుతారు, అరే ఇంత ఎడ్యుకేటెడ్, ఇంత చదువుకుని, ఇంత బిజినెస్ మ్యాన్ అయ్యండి, ఈ దానికి మోసపోతావా, కకృతి పడతావా అని అందరి ముందర ఇచ్చేది పోతుంది. కానీ మనం ఏం చేస్తాం, రిపోర్ట్ కూడా చేస్తామా? చెయ్యం. ఎన్నో రోజులు చెప్పగా చెప్పగా పోయి రిపోర్ట్ చేస్తాం. అట్లా కాకుండా ఏదైనా అయినట్లయితే వెంటనే రిపోర్ట్ చేయాలి. ఎందుకు వెంటనే రిపోర్ట్ చేయాలి? మీరు అడగవచ్చు, ఎందుకు సార్ వెంటనే రిపోర్ట్ చేయాలంటే, వెంటనే రిపోర్ట్ చేయడం వల్ల put on hold, put on hold అనే ఒక పదం. Put on hold, what is put on hold అంటే, దొంగ సైబర్ నేరస్తుడు ఏం చేస్తాడంటే, ఒక మన దగ్గర నుంచి ఉన్నటువంటి దోచుకున్న సొమ్ముని ఇంకొక అమాయకమైనటువంటి వ్యక్తి అకౌంట్లోకి వేస్తాడు, అక్కడి నుంచి ఇంకొక అకౌంట్లోకి వేస్తాడు, అక్కడి నుంచి వాళ్ళ అకౌంట్లోకి వేసుకుంటాడు. సో ఒక మన థెఫ్ట్ అయిన సొమ్ము అనేది వివిధ స్టేజ్ల్లో చేంజ్ అయితే వెళ్ళిపోతుంది. కాబట్టి వెంటనే మనం కనుక వెంటనే రిపోర్ట్ చేసినట్లయితే మన దగ్గర నుంచి పోయినటువంటి సొమ్ము ఏదైతే ఉందో ఆ యొక్క అమౌంట్ అంతా కూడా నెక్స్ట్ స్టేజ్లోనే, ఫస్ట్ స్టేజ్లోనే ఆపేస్తారు. అంటే ఎవరి మన డబ్బు ఎవరి అకౌంట్లో అయితే పడిందో వాళ్ళ అకౌంట్ ఏం చేస్తారంటే హోల్డ్ చేస్తారు, ఫ్రీజ్ చేస్తారు. ఫ్రీజ్ అంటే ఇంకా ఆ అకౌంట్ నుంచి ఎలాంటి ట్రాన్సాక్షన్స్ అనేవి జరగవు. సో కొంతలో కొంత సొమ్ము అన్నా కూడా మన పోయిన సొమ్ము అనేది ఫ్రీజ్ చేయబడుతుంది. ఫ్రీజ్ చేయబడి మనమంతా కూడా 1930 ఏంది చెప్పాలా, 1930 1930 టోల్ ఫ్రీ నెంబర్కు చేసినట్లయితే ఇమ్మీడియట్గా మనకు అది అమౌంట్ అనేది ఫ్రీజ్ అయిపోయి మనకు ఒక అక్నాలెడ్జ్మెంట్ వస్తుంది, ఒక పేపర్ వస్తుంది. పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇస్తే మనకి ఒకటి రిసీట్ ఇస్తారు కదా, సేమ్ అట్లే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు 1930 ద్వారా మీ యొక్క అప్లికేషన్ నమోదు చేసినట్లయితే ఒక రిసీట్ వస్తుంది. ఆ రిసీట్ ద్వారా పుట్ ఆన్ హోల్డ్ మన డబ్బు ఎవరైతే అకౌంట్లో పడిందో ఆ పుట్ ఆన్ హోల్డ్ అకౌంట్ కూడా త్రూ మెజిస్ట్రేట్ అంటే మేము మెజిస్ట్రేట్ లెటర్ పెట్టి దాని ద్వారా మీ యొక్క అమౌంట్ అనేది క్లెయిమ్ చేయబడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మనం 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 అంటే ఈ అవగాహన మనతో పాటు కాకుండా మన పిల్లలకు, మన సమాజానికి, మన చుట్టూ ఫ్రెండ్స్కు, నైబర్స్కు ఇంకా యుద్ధ ప్రాతిపదికన మీరు అవేర్నెస్ కల్పిస్తారని ఈ సందర్భంగా.
మీ అందరికీ ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. మీరు కూడా అందరూ నాకు ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పుకోండి. సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్. Awareness అంటే అవగాహన కలిగి ఉంటే క్రైమ్ నుంచి మనం దూరంగా ఉండొచ్చు. కరెంట్ వైర్ ముట్టుకుంటే షాక్ కొడుతుంది అనే అవేర్నెస్ ఉంటే మనం ముట్టుకోం, అవునా కదా? బొగ్గు పట్టుకుంటే నల్లటి మసి అంటుతుంది అని మనకి తెలిస్తే మనం బొగ్గు పడతాం, అంతే కదా? జస్ట్ అంతే సింపుల్. ఇది అవేర్నెస్ ఉంటే మనం క్రైమ్ని ప్రివెంట్ చేయవచ్చు. అవేర్నెస్ కోసం మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం.
పాతకాలంలో దొంగతనం చేయాలంటే ఒకతను చీకటి రాత్రిలో అతను ఒంటి నిండా ఆయిల్ పోసుకొని దొరకకుండా ఏమైనా పట్టుకుంటే జారిపోవడానికి వీలుగా వచ్చి అతను ఫిజికల్గా మన ఇంటికి రావాలి, మన ఇంట్లోకి రావాలి. మన వస్తువు దొంగతనం చేయాలంటే సైకిల్ కానీ, మోటార్ సైకిల్ కానీ, కరెంట్ మోటార్ కానీ ఏదైనా సరే ఇంట్లో బీరువా నుంచి రావాలంటే, దొంగతనం చేయాలంటే అతను మన వద్దకి రావాలి. కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. కాలక్రమేణా వైట్ కాలర్ అఫెన్స్ వచ్చింది. వైట్ కాలర్ అఫెన్స్ అంటే ఏదో జాబ్ ఫ్రాడ్ అట్లాంటివి కూడా పేపర్ ప్రకటన చేసి మీకు ఉద్యోగాలు కల్పిస్తాము, మీరు జస్ట్ ఒక 300 రూపీస్ మీరు ఒక 1000 మంది 300 రూపీస్ కనుక డిపాజిట్ చేస్తే అట్లా కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు అవుతాయి. ఆ మాదిరిగా క్రైమ్ అనేది ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంది, కాలాంతరంగా మార్పు చెందుతూ ఉంది. ఇప్పుడు మీ యొక్క చేతిలో మొబైల్ ఫోన్ ఉంది అంటే మీరు ప్రతి ఒక్కరు కూడా సైబర్ క్రైమ్కి గురి అయ్యే అవకాశం ఉంది, అవునా కదా? అతను మీ దగ్గరికి రాడు, ఎక్కడో ఉంటాడు. ఎన్నో మీకు అవగాహన ఎక్కడెక్కడ వస్తున్నాయి, పేపర్లో న్యూస్ వస్తుంది, మీడియాలో కూడా వస్తుంది, కానీ మనం దాని గురించి పట్టించుకోము. అవగాహన కలిగి ఉంటే మనం ఆ క్రైమ్ గురి కాకుండా మనం ప్రివెంట్ చేయవచ్చు. అవేర్నెస్ ఉండాలి. ఫస్ట్ పాయింట్ ఏంటి? అవేర్నెస్ ఉండాలి. రెండోది ఏంటంటే గ్రీడీనెస్ ఉండకూడదు, దురాశ ఉండకూడదు. ఒక ఆయన చెప్తాడు మీకు, ఈ రోజు 1500 రూపాయలు మాకు పంపండి, మేము దాన్ని మా యొక్క షేర్ మార్కెట్లో పెడతాము, ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, రేపటికల్లా మీకు 2000 ఇస్తుంది అని చెప్పి అంటే చాలా మంది చదువుకున్న వాళ్ళు చాలా మంది కూడా అందులో ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. మీకు తెలిసిన కేసులు కూడా ఇట్లాంటివి వచ్చి ఉండొచ్చు. వచ్చినా మీకు ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, లేదంటే అతను డ్రగ్స్ కానీ సరఫరా చేయాలి, కిడ్నాప్ చేసి ఉండాలి. అట్లాంటి వాళ్ళకి తప్ప మిగతా ఏ రూపకంగా కూడా ఎలా కూడా ఒకటే రోజులో అంత అమౌంట్ పెరిగే అవకాశం లేదు. సో ఇప్పుడు నేను కొన్ని టైప్స్ హెడ్స్ గురించి చెప్తాను. జస్ట్ ఒక్కొక్క రకాల చాలా ఉన్నాయి, కొన్ని వందల రకాల ఫ్రాడ్స్ ఉంటాయి. దాంట్లో ఇంపార్టెంట్ ఇప్పుడు కరెంట్గా జరిగే వాటిని కొన్నింటిని మీకు చెప్తాను. ఒక్కొక్క ఫ్రాడ్ గురించి 1-2 నిమిషాల గురించి మీకు చెప్తాను. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ 500 పెరుగుతుంది, 1500 2000 అవుతాయి, 2000 అయితే 3000 అవుతాయని ఇన్వెస్ట్మెంట్ పెట్టండి అని అట్లా చెప్తూ ఉంటారు. లేదంటే మాదొక అద్భుతమైన ఒక కంపెనీ ఉంది, మల్టీనేషనల్ కంపెనీ, దాంట్లో మీరు ఫ్రాంచైజీ పెట్టండి, జస్ట్ 30 lakhs invest చేయండి, మీకు మంత్లీ 2 lakhs ఇస్తామని చెప్పి. అంటే ఏదైనా సరే రకరకాల పేరుతో మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, అబ్నార్మల్ గ్రోత్ అని చూపిస్తారు. అంటే అసాధ్యం అది. దాదాపుగా ప్రపంచంలో ఏ కంపెనీ కూడా ఎవరు కూడా అలాంటి లాభాల్ని మీకు ఇవ్వలేరు. అట్లాంటి అవకాశం అనేది ఎక్కడా ఉండదు. అట్లా ఇన్వెస్ట్మెంట్ మాకు పెట్టండి ఇస్తామంటే ఇప్పుడు ధీరుభాయ్ అంబానీ, అనిల్ అంబానీ వీళ్ళందరూ కూడా ఎందుకు అన్ని రిస్కీ బిజినెస్ ఎందుకు చేయాలి?
సింపుల్గా ఇతని ఇన్వెస్ట్మెంట్ ఒకటే రోజులో 1000 రూపాయలు 1500గా మార్చిండు అంటే 1,00,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తే 1.5 లక్షల కోట్లు అవుతుంది నెక్స్ట్ డే కల్లా. అలాంటి అవకాశం ఉంటే ఎవరైనా ఉపయోగించుకుంటారు కదా, మన దాకా ఎందుకు వస్తుంది? అట్లా ఛాన్స్ లేదు. ఆ తర్వాత టాస్క్ ఓరియంటెడ్ ఫ్రాడ్స్ ఉంటాయి. అంటే మీకు టాస్క్ ఇస్తారు సింపుల్గా, ఇలాంటివి ఎక్కువ వీటిలో వస్తూ ఉంటాయి. ఏది టెలిగ్రామ్ యాప్స్లో, టెలిగ్రామ్ గ్రూప్లలో వస్తూ ఉంటాయి, వాట్సాప్లలో చిన్న టాస్క్ ఇస్తారు. ఎగ్జాంపుల్ నేను చెప్తాను. కమల్ హాసన్, మోహన్ లాల్, మమ్ముట్టి, అమితాబ్ బచ్చన్ నలుగురులో భిన్నంగా ఎవరున్నారు? రేవంత్ రెడ్డి అండ్ ములాయం సింగ్ యాదవ్. ములాయం సింగ్ యాదవ్ ఎవరు అంటే వీళ్ళందరూ కూడా సౌత్ స్టేట్స్ లో ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు. Mulayam Singh Yadav north state, Amitabh Bachchan north star. అంటే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అతను మీకు ఒక టాస్క్ ఇస్తాడు, ఆ టాస్క్ ని ఎవరైనా సరే 5వ తరగతి పిల్లలు కూడా ఇమీడియట్ గా దాన్ని ఐడెంటిఫై చేస్తారు. ఆ టాస్క్ మీరు ఓకే గుడ్, మీకు 200 రూపీస్ మీకు ఒక బెనిఫిట్ వచ్చింది అంటే నెక్స్ట్ మరొక ఈజీ టాస్క్ ఇస్తాడు. అట్లా ఈజీగా మీరు మిమ్మల్ని బోల్త కొట్టించడానికి రకరకాల టాస్క్ ఇస్తూ ఉంటాడు. దాంట్లో వర్చువల్ అకౌంట్స్ ఉంటాయి, రియల్ అకౌంట్ ఉండదు. వర్చువల్ అంటే అది ఫేక్ అకౌంట్స్. ఆ అకౌంట్లో మీకు డబ్బులు జమ అయినట్టుగా చూపిస్తారు, నిజంగా డబ్బులు జమ కావు. ఫస్ట్ టాస్క్ మీకు 200 వస్తుంది, రెండో టాస్క్కి 500 వస్తుంది, మూడో టాస్క్కి 1000 రూపాయలు, 2000 పెరుగుతూ పోతూ ఉంటారు. ఫస్ట్ అవన్నీ కూడా క్లెయిమ్ చేయడానికి మిమ్మల్ని కొంత డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేయమంటారు. అట్లా ఈజీగా మనం నమ్మేస్తాం.
కోసం అవేర్నెస్ తీసుకురావడానికి ముందుకు వచ్చినటువంటి మన డిఎస్పీ గారు బాలకృష్ణారెడ్డి గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ అధ్యక్షురాలు, మన మాజీ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి విజయలక్ష్మి ఆంటీ గారు, అలాగే ఎంత మంచి అవకాశం అంటే ఇది వరకు పోలీస్కి ఏదైనా పాతకాలంలో అట్లాంటి రోజుల్లో చూస్తే ఏమైనా క్రైమ్స్ కానీ ఏదైనా దొంగతనాలు కానీ ఎలాంటివైనా జరిగితే పోయి మనం వాళ్ళ దగ్గరకు పోయి ఏదైనా కంప్లైంట్ ఇస్తే పట్టుకోవడానికి కూడా చాలా డేస్ అవుతుంది. కానీ ఇప్పుడు ఎంత మంచి అవేర్నెస్, వాళ్ళే మన దగ్గరకు వచ్చేసి మనకి అవేర్నెస్ ఇచ్చి మనము ఎలాంటి క్రైమ్లో ఎలాంటి సైబర్ నేరాల ఊబిలో పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మన ముందుకు వచ్చి మనకు అవేర్నెస్ ఇస్తున్నందుకు మన తాండూరు పోలీస్ శాఖ వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు చూస్తున్నాం చాలా అందరు బాగా చాలా బాగా సిఐ గారు కూడా ఇప్పుడు మనకి అవేర్నెస్ గురించి చెప్పడం జరిగింది. ఎట్లాంటి క్రైమ్లో మనము మోసపోతున్నాం, ఎస్పెషల్గా ఈ రోజుల్లో నవడేస్ చాలా అవసరం ఇలాంటిది. యూత్ కూడా ఆల్మోస్ట్ ఈ కార్యక్రమం ఇంకొంచెం ముందుండి ముందు తెలిసి ఒక 2-3 డేస్ ముందు చెప్తే ఇంకా చాలా మెంబర్స్ మన గ్యాదర్ అయ్యేవాళ్ళు. ఈరోజు కొంచెం ఫ్రెండ్షిప్ డే అది ఉండేసరికి పిల్లలు కానీ మహిళలు కానీ అందరూ బిజీగా వెళ్ళిపోవడం జరిగింది. ఇంకా మరొకసారి మీరు ఎక్కడ ఏర్పాటు చేసినా సరే కొంచెం యూత్ని కూడా ఒకసారి గ్యాదర్ చేసి టౌన్లో పెద్ద ప్రోగ్రామ్ నిర్వహిస్తూ అందరికీ అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి కూడా నేను డిఎస్పీ గారిని కోరుకుంటున్నాను. చాలా ఎందుకంటే ఇప్పుడు అంతా ఆన్లైన్ ప్రపంచం, ఏం చేస్తున్నామో ఎవరికి తెలియదు. ఆన్లైన్లో ఏదైతే అది ఏవి ఫేక్ ఐడీస్ కానీ ఫేక్ న్యూస్ కానీ యూత్ అయితే ముఖ్యంగా ఇట్లాంటి, ఎందుకంటే ఎవరైతే ఫేక్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఎస్పెషల్లీ యూత్ని అట్రాక్ట్ చేస్తారు. దాంట్లో అమ్మాయిల రూపంలోనే ఎక్కువ, ఎందుకంటే జెంట్స్కి కానీ అట్లా కాల్స్ చేయడం కానీ, కొంచెం క్లోజ్ అయ్యి ఫ్రెండ్షిప్ చేసుకోవడం కానీ, తర్వాత అమౌంట్ కొంచెం కొంచెం పంపించమని, అకౌంట్ నెంబర్ షేర్ చేయమని ఇట్లా చేస్తుంటే వాళ్ళ అకౌంట్ నెంబర్స్ అవి ఇవి ఇచ్చేస్తారు. జాబ్ చేసే స్టూడెంట్స్ వాళ్ళకి మంచిగా శాలరీస్ పడుతుంటాయి. వీళ్ళు ఏం చేస్తారు, అది ఫేక్ ఐడి వీళ్ళు పంపించి ఇవి చేసేసరికి వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే మంత్ వచ్చేసరికి వాళ్ళ అమౌంట్ కూడా వీళ్ళ అకౌంట్లోకి డ్రా అయిపోతుంది. ఇట్లాగే బిజినెస్లో కూడా చాలా మంది ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు, ఆన్లైన్లోనే షాపింగ్ చేస్తున్నాం మనం కూడా. అట్లా ఏదైనా సరే ఎవరైనా మన ఐడి కానీ అకౌంట్ నెంబర్స్ కానీ అడిగితే మనం ఎవ్వరు కూడా వేరే వాళ్ళకి షేర్ చేయొద్దు. మనకు తెలిసిన వాళ్ళైనా సరే ఫ్రెండ్స్ పైన ఒకసారి కాకుండా ఒక 10 సార్లు ఆలోచన చేసి దానిపైన మనం ముందస్తుగా జాగ్రత్త తీసుకోవాలని మనకి ఈరోజు చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి అవగాహన సదస్సు నిర్వహించారు. అలాగే మన తాండూరులో కూడా చూస్తున్నాం, ఈ మధ్యనే మన డిఎస్పీ గారు వచ్చాక మన దగ్గరే ఏమంటారు బిజినెస్ వాళ్ళే అనుకుంటా, ఎందుకంటే మొన్న మొన్ననే దొంగ నోట్ల చలామణి ఒక 7 లక్షల వరకు దొంగ నోట్లు ప్రింట్ చేసిరు. కొన్ని రోజుల్లో మనందరి షాపులకి ఫస్ట్ వస్తుండే, కానీ అది రాకముందే మన డిఎస్పీ గారు పట్టుకొని వారిని అందరినీ కూడా శిక్షించడం జరిగింది. చాలా మంచిది. అసలు ఫస్ట్ ఏమొచ్చినా మా షావుకారుల దగ్గరనే ఫస్ట్ వస్తుండే. వీటి అన్నింటినీ మీరే ఫస్ట్ కాపాడినందుకు చాలా ధన్యవాదాలు మీకు. అలాగే ఇంకా ఎందుకంటే గవర్నమెంట్ కానీ ఎవరు కూడా ఏం చెప్తామంటే అందరి ఆరోగ్యాలు బాగుండాలని అదే ఉద్దేశంతో ఈ గుట్కా కానీ గాంజా కానీ ఇలాంటివన్నీ కూడా సేల్ చేయొద్దనే ఉద్దేశంతో ఎవరైనా మనకి ఒక మంచి అడ్వైజ్ ఇస్తూ చేస్తుంటారు. దాన్ని కూడా మన ఎవ్వరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎవరి ఎట్లాంటి వాళ్ళైనా సరే మేము పట్టుకొని తీరుతామని వారిని కూడా పట్టుకున్నందుకు నేను హ్యాట్సాప్ అని మిమ్మల్ని హ్యాట్సాప్ తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే ఒకటికి 10 సార్లు తాండూరులో ఏదైనా చేస్తే ఒక్కరు పట్టుకున్నారంటే 10 ఫోన్లు వస్తుంటాయి మీకు. కానీ ఇలాంటి టైంలో కూడా మీరు ఎవరిని పట్టించుకోకుండా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే అది అంటారు కదా, 3 సింహాలు ఏదైతే ధర్మం, న్యాయం, చట్టం అయితే కనిపించని నాలుగో సింహమే పోలీస్ అంటారు కదా, దానికి వీళ్ళందరూ నిరూపణ అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే మన తాండూరులో ఇంకా చాలా కొన్ని సమస్యలు మీ వరకు వచ్చేటివి ఉన్నాయి. ఎందుకంటే మెయిన్గా ట్రాఫిక్ సిగ్నల్స్ లేక యాక్సిడెంట్స్ చాలా అవుతున్నాయి. వాటిని పాత బిల్డింగ్స్, పాత భవనాలు అట్లాంటివి ఉంటాయి కదండి, వాటి సైడ్ దగ్గర కూడా నైట్ టైంలో కొంచెం పెట్రోలింగ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొన్ననే మా వరకు ఒకటి వచ్చింది, అక్కడ విలియం స్కూల్ దగ్గర కూడా చాలా నైట్ టైంలో న్యూసెన్స్ చేస్తున్నారని. వీటన్నిటి విషయంలో మీరు కొంచెం ఇంకొంచెం పబ్లిక్లో మీ